అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone 6309297158.
అందరికీ నమస్తే అండి. సో వర్షాలు తగ్గడం లేదు. విజయవాడనేమో వరద ముంచెత్తి వారం రోజులు అవుతుంది దాదాపుగా. సహాయక చర్యలు జరుగుతున్నాయి. మొదటి 3 రోజులు పెద్దగా సహాయక చర్యలు అందకపోయినప్పటికీ తర్వాత నుంచి కూడా సహాయక చర్యలు జరుగుతున్నాయి. వాళ్ళ ఇళ్లల్లో ఇప్పుడిప్పుడే క్లీన్ చేస్తున్నారు ఇల్లు వాళ్ళకి నిత్యావసరాలు అందిస్తున్నారు, రైస్ అందిస్తున్నారు, కూరగాయలు కూడా సక్రమంగా అందుతున్నాయి. కానీ విజయవాడ నగరాన్ని నిన్న రాత్రి నుంచి వర్షం దంచి కొడుతుంది. యాక్చువల్లీ నేను ఈరోజు విజయవాడ వెళ్దాం అనుకున్నా, ఇంకా కొంతమందికి మనం ఇవ్వాల్సి ఉంది. ఇంకో 300 ఫ్యామిలీస్కి దుప్పట్లు ఇద్దామని దుప్పట్లు తెప్పించా. అలాగే కొంతమందికి ఆర్థిక సాయం చేద్దామని, ఇప్పుడు ఆటో వాళ్ళు బాగా ఇబ్బందులు పడ్డారు, ఆటోలు అయిపోయాయి, వాళ్ళకి జీవనభృతి కోల్పోయారు. సో వాళ్ళకి ఫైనాన్షియల్గా ఏమైనా హెల్ప్ చేద్దామని. అలాగే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఎవరో రైల్వే కూలీలు ఉన్నారంట, రైల్వే స్టేషన్లో కూలీలుగా పనిచేస్తారు. వాళ్ళు కూడా సింగ్ నగరు, ఆర్ఆర్పేట ఆ ప్రాంతంలో ఉన్నారంట. సో వాళ్ళు కూడా 8 రోజుల నుంచి బాగా ఇబ్బంది పడుతుంటే వాళ్ళు నన్ను కాంటాక్ట్ అయ్యారు. వాళ్ళకు కూడా నేను ఏదైనా హెల్ప్ చేద్దాము, ఆర్థికంగా ఇద్దామని రెడీ అయ్యి వెళ్దాం అనుకున్నా. ఈరోజు వెళ్ళాల్సి ఉంది, కానీ విపరీతంగా వాన అంత దంచి కొడుతుంది. అలాగే ఈ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మొత్తం వర్షం, గుంటూరులోని వర్షం, ఉత్తరాంధ్ర ప్రాంతం మొత్తం విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, అంటే మొత్తం మీద గుంటూరు వరకు వర్షాలు పడుతున్నాయి. ఉత్తరాంధ్ర నుంచి గుంటూరు వరకు భారీ వర్షాలు పడుతున్నాయి ఈరోజు ఉదయం నుంచి. అక్కడక్కడ ఒక గ్యాప్ ఇస్తుంది, ఒక పావు గంట గ్యాప్ ఇస్తుంది, ఒక గంట దంచి కొడుతుంది అన్నమాట. సో వరద ముప్పు లేదు అని ఏ ప్రాంతం కూడా సేఫ్గా లేదు అని చెప్పలేం. ఏ ప్రాంతమైనా ఎలా అయినా వరద ముంచి రావచ్చు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, అలా కైకలూరు, ఏలూరు, దెందులూరు ఈ 3 నియోజకవర్గాలకి కూడా కొల్లేరు నుంచి ముప్పు ఉంది. ఎందుకంటే తమ్మిలేరు వాగు, బుడమేరు వాగు, ఆ వాగులన్నీ వచ్చి వచ్చి కొల్లేరులో కలుస్తాయి. సో కొల్లేరు పరిధి దాటిపోతే ఏం చేస్తుంది? జనం మీద పడుతుంది, ఊర్లలో పడుతుంది. ఆల్రెడీ లంకలన్నీ కూడా మునుగుతున్నాయి. ఆ గుడివాడ నియోజకవర్గం, కైకలూరు నియోజకవర్గం ప్లస్ ఏలూరు, దెందులూరు ఈ 4 నియోజకవర్గాల్లో కొల్లేరు ముంచుతోంది ప్రస్తుతానికి. లంకల్లో చాలా ఇబ్బందుల్లో ఉన్నారు పరిస్థితి. అలాగే ఉత్తరాంధ్రలో కూడా నదులన్నీ కూడా బాగా పొంగుతున్నాయి. సో ఈ వర్షాలు పడినంతకాలం ఎక్కడా కూడా సేఫ్ కాదు. సో వర్షాలు పడినంత వరకు కూడా ఎక్కడా ఎవరూ సేఫ్ కాదు. కాబట్టి మేబీ ఇంకొక వారం రోజులు పరిస్థితులు ఇలాగే ఉండొచ్చు, వాతావరణం ఇలాగే ఉండొచ్చు. ఒక వారం రోజులు అంటే ఈ అల్పపీడనం వచ్చింది అరేబియా సముద్రం అండ్ బంగాళాఖాతంలో 2 చోట్ల కలిపి అల్పపీడనం, వాయుగుండం ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడే వర్షాలు రాష్ట్రం మొత్తం విస్తారంగా కురుస్తాయి. మనకు గతంలో అంటే 10 రోజుల కిందట వచ్చిన ప్రళయం అదే, అందుకే అంత భారీ వర్షాలు వచ్చాయి. సో ఇప్పుడు మళ్ళీ అటువంటి ప్రమాదం ముంచుకొస్తుందంట. సో అందుకే ఒక వారం 10 రోజులు కొంచెం వర్షాలు అవి పడతాయంటున్నారు కాబట్టి కొంచెం మనం అలర్ట్గా ఉండడం మంచిది. Thank you.